వికలాంగులకు వీల్ చైర్స్ పంపిణీ కొరకు దరఖాస్తుల స్వీకరణ. నరసరావుపేట పట్టణంలో శ్రీ కల్పవల్లి సేవా ట్రస్ట్ అధినేత వెల్లంపల్లి కేశవరావు ఆధ్వర్యంలో ఇద్దరు వికలాంగుల కొరకు వీల్ చైర్స్ కావలసిన వారు అప్లికేషన్ పెట్టుకోవాల్సిందిగా కోరడమైంది. మీడియా సమావేశంలో Vellampalli Keshavarao, BJP national council member Vallepu Kruparao, Vasavi Mitramandali అధ్యక్షులు చేగు వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. వల్లెపు కృపారావు మాట్లాడుతూ ఈ క్రింద తెలియజేసిన నెంబర్లని సంప్రదించి అప్లికేషన్ పెట్టుకోవాల్సిందిగా కోరడమైంది. వికలాంగుల certificate, Aadhaar card, passport photo మరియు 1500 రూపాయలు పేమెంట్ చేసినట్లయితే 5000 రూపాయలు విలువ గల వీల్ చైర్ను అందజేయడం జరుగుతుంది. వెల్లంపల్లి కేశవరావు 9247199146, చేగు వెంకటేశ్వరరావు 9246453348.
అందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా నుంచి కల్పవల్లి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో కేశవరావు గారు, భవానీ కంగన్స్ అధినేత, వారు ఇద్దరు వికలాంగులకి వీల్ చైర్స్ ఇవ్వాలని మంచి సంకల్పంతో నిర్ణయం తీసుకున్నారు. అది ఒక్కొక్క చైర్ కాస్టు 5,000 రూపాయలు ఉంటుంది. ఒక చైర్ 5,000. 5,000 కాను ఒక 1,500 రూపాయలు లబ్ధిదారుడు పెట్టుకుంటే మిగతా అమౌంట్ వీళ్ళు వేసుకొని రెండు చైర్స్ మాత్రం ఇవ్వగలరు. ఎవరైతే అవసరం ఉందో వీల్ చైర్స్ వాళ్ళు వెంటనే మరి ఈ చెప్పిన మొబైల్ నెంబర్కి ఫోన్ చేసి వారి ఆధార్ కార్డు, ఓ ఫోటో ఒకటి, అట్లాగే వికలాంగుల సర్టిఫికేట్ కూడా జత చేసి అప్లికేషన్ పెట్టుకుంటే ఎవరు ముందుగా అప్లై చేసుకుంటే వారికే అవకాశం ఉంటుంది. ఇద్దరికి మాత్రమే అది. ఒక చైర్ కాస్ట్ 5,000 మాత్రం, 1,500 రూపాయలు మాత్రమే మనం పెట్టుకోవాలి. మిగిలిన అమౌంట్ ఈ కల్పవల్లి సేవా ట్రస్ట్ వారు భరిస్తారు. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మరి ఒక కుర్చీ 1,500 పెట్టుకోవాలి ఒక లబ్ధిదారుడు, మిగతా 3,500 రూపాయలు ఈ సేవా ట్రస్ట్ వారు వారి సొంత ఖర్చుతో ఇవ్వడం జరుగుతుంది. ఇది మంచి పరిణామం. వికలాంగులు ఇవాళ నడవలేని పరిస్థితిలో ఉన్నారు. మరి వారికి భగవంతుడు ఆ రకంగా కాళ్ళు లేకపోవడం వల్ల వికలాంగులు కావడం, మరి వారిని ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వం కూడా మరి చిన్న చూపు చూస్తుంది. అలాంటి తరుణంలో మనకి పల్నాడులో నర్సరావుపేటలో భవానీ కంగన్ సత్యాన్ని కేశవరావు గారు ఈ కల్పవల్లి సేవా ట్రస్ట్ అని పేరు స్థాపించి మరి ఎంతో కొంత సేవ చేయాలి వికలాంగులకి అనేటువంటి దీంతో ముందుకు రావడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పకుండా మీరు వెంటనే మళ్ళీ మొబైల్ నెంబర్ మీకు చెప్తాం ఇప్పుడే. ఆ మొబైల్ నెంబర్కు మీరు ఫోన్ చేసి మీ అప్లికేషన్ అంటే ఆధార్ జిరాక్సు, అట్లాగే మీ ఫోటో, వికలాంగుల సర్టిఫికేట్ మూడు కూడా జత చేస్తే ఎవరి పేరు ముందొస్తే వాళ్ళకే అవకాశం ఉంటుంది కాబట్టి, రెండే కాబట్టి వెంటనే ఈ అవకాశాన్ని వినియోగించుకోమని వికలాంగులకి కోరుతూ ఉన్నాను. నా పేరు వల్లెపు కృపారావు. నేను బీజేపీ పార్లమెంట్కి నేషనల్ కౌన్సిల్ మెంబర్ని, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ ఇక్కడ 16 వార్డు. అదేవిధంగా నేను గుంటూరు ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిని మాజీ. కాబట్టి ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా ఆహ్వానించేందుకు ఆ కేశవరావు గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. అట్లాగే మా మిత్రులు చేరు వెంకటేశ్వర గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కల్పవల్లి సేవా ట్రస్ట్ అధినేత నేను వెనపల్లి కృష్ణను మాట్లాడుతున్నాను. మన అంగవైకల్యం ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉంటే కనుక వారికి 5,000 రూపాయలు విలువ గల కుర్చీ ఒకటి 1,500 రూపాయలు వారు ఇచ్చినట్టే కనుక లబ్ధిదారులు వారికి ప్రొవైడ్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి కావాల్సింది కార్డు ఒకటి, తర్వాత మీరు పాస్పోర్ట్ ఫోటో ఒకటి. ఈ కింది నెంబర్ తెలియవలసిన కోరుతాను, 9247199146. వాటి కనుక మీరు ఫోన్ చేసి చెప్పి మీరు ఆధార్ కార్డు అవన్నీ కూడా మాకు అందజేయమను. ఎవరైతే ముందుగా అందజేస్తారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రెండు కుర్చీలు మా దగ్గర ఉన్నాయి. ఒక కుర్చీకి 1,500 రూపాయలు ఇవ్వాలి, ఒక కుర్చీ 500 రూపాయలు అయింది మామూలుగా. Thank you.
Palnadu జిల్లా ప్రజలకు విజ్ఞప్తి. నర్సరావుపేట పట్టణంలో శ్రీ కల్పవల్లి సేవా ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ వెల్లంపల్లి కేశవరావు గారి ఆధ్వర్యంలో దివ్యాంగులకు, కాళ్ళు లేని వాళ్ళకి ఇద్దరికి కుర్చీలను ఇవ్వటం జరుగుతుంది. దానికి 5,000 రూపాయలు విలువ కలిగినటువంటి కుర్చీ ఒక్కొక్కళ్ళు 1,500 రూపాయలు ఇచ్చినట్లయితే ఇద్దరికి స్పాన్సర్ చేస్తున్నారు. కావున దయచేసి వికలాంగులు ఎవరైనా ఉన్నట్లయితే, కాళ్ళు లేని వాళ్ళు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. వెల్లంపల్లి కేశవరావు గారు, భవానీ కంగస్ సీడూము దగ్గర అక్కడ వచ్చినట్లయితే వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. కాబట్టి అప్లికేషన్ పెట్టుకోవాల్సిందిగా, ఆధార్ కార్డు, వారు ఫోటో ఒకటి, అంగవికలం ఉన్నట్టుగా ఫోటో ఒకటి అని ఆధార్ కార్డు తెచ్చినట్లయితే వాళ్ళకి ఇద్దరికి కుర్చీలు అందజేయడం జరుగుతుంది.